నటుడు, హాస్య నటుడు, క్యారెక్టర్ యాక్టర్లు, ఫాదర్ యాక్టర్లు, విలన్ గా ఏ పాత్రలో ఇచ్చినా ఇట్లా అవలీలగా ఆయన యాక్ట్ చేసేవాడు. ఆయన ప్రతి సినిమా చూసేవాడు, ఆయన ఉండంటే ఆ సినిమా చూసేవాడిని. దాంతోపాటు నైన్టీ నైన్లో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన కూడా శాసనసభలో ఎమ్మెల్యేగా ఉండే. అప్పుడు జాగా ఇంకా సన్నిహితంగా మెలిగేవాళ్ళం. ఇప్పుడు పిలిచినా చాలా సరదాగా మాట్లాడేవాడు. నిజంగా ఆయన యాక్టింగ్ ఒక న్యాచురల్ యాక్టర్. ఆయన యాక్టర్ యాక్టర్ లాగా కాకుండా నిజ జీవితంలో ఏ విధంగా ఉంటామో ఆ విధంగా నటనను అంత సులువుగా చేసేవాడు. నిజంగా వారు నిజంగా చాలా ఇంట్రెస్టింగ్. వారు వారు వచ్చిందంటే సినిమాలో చాలా ప్రత్యేకత ఉంటుంది. నైన్టీన్ సెవెంటీలో సెవెంటీ ఎయిట్లో ఆహనా పెళ్ళంటలో ఆ ఇప్పుడు ఆ బయట చూపిస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఆయన లేడంటే నమ్మలేకపోతున్నాం. నిజంగా బాధాకరం. దేవుడు ఈ విధంగా సడన్ గా పెద్ద అంతా పెద్ద అంత ఆరోగ్యం కూడా అంత ఏం విషమించలే, కానీ నిన్న సాయంత్రం వరకు కూడా బాగా మాట్లాడినంట సడన్ గా చనిపోవడం నిజంగా మా అందరినీ కూడా దిగ్భ్రాంతి చేసింది. వారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుడు ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు కూడా ధైర్యాన్ని ఇవ్వాలని సినిమా ఇండస్ట్రీ మినిస్టర్ గా నేను నా తరఫున, ముఖ్యమంత్రి గారి తరఫున వారి ఆత్మకు శాంతి కలగాలని, ఆ కుటుంబ సభ్యులకు ఒకటే హామీ, మీకు ఎప్పుడు ఏ విషయంలో ఇక్కడ ఏ సహాయం కావాలన్నా ప్రభుత్వం, నేను సినిమాటోగ్రఫీ మినిస్టర్ గా అండగా ఉంటాం. కానీ తిరిగిరాని లోకానికి వెళ్ళిపోయిన ఒక మహానటుడిని జ్ఞాపకం చేసుకుంటుంటే బాధ అనిపిస్తుంది. ఆత్మకు శాంతి కలగాలని మరొకసారి భగవంతుని ప్రార్థిస్తున్నాం.